ఆత్మీయ సభకు విచ్చేసినటువంటి మన గౌరవ ఎస్పీ గారికి, వేదికపైనటువంటి ఎస్ఎస్పీ సార్, డిఎస్పీలు అందరికీ, రిటైర్ అవుతున్న అధికారులు, వారి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ అందరూ కూడా.
పోలీసు అధికారుల పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభకు విచ్చేసినటువంటి మన ఎస్పీ సార్కి, అడిషనల్ ఎస్పీ సార్లకు, డిఎస్పీ సార్లకు, అదేవిధంగా ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి.
ఈ యొక్క శ్రీ సిటీకి ఎలక్షన్ సందర్భంగా రావడం జరిగింది.
పద ఇరవై ఒక్క సంవత్సరం Traffic లో పనిచేసి.
Thank you.
పదవీ విరమణ సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా ఈ ఆత్మీయ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నెల ముఖ్యంగా పదిహేను మంది అధికారులు తిరుపతి జిల్లా నుంచి వివిధ సేవలు అందించి చాలా సుదీర్ఘకాలం సేవలు అందించిన వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో దాదాపు నలభై మూడు సంవత్సరాలు ఉమెన్ ఎస్ఐ వసుంధరాదేవి గారు, అట్లాగే ఏఎస్ఐ శేఖర్ గారు నలభై రెండు సంవత్సరాలు కూర్చోండమ్మా, అట్లాగే శ్రీధర్ అని ఆయన కూడా నలభై రెండు సంవత్సరాలు, అట్లాగే సంపత్ హెడ్ కానిస్టేబుల్ గారు ఆయన నలభై రెండు సంవత్సరాలు, దాని సుధాకర్ పిచ్చటు నలభై. అందరికీ తెలిసిన విషయమే, పోలీస్ శాఖలో ఉద్యోగం చేయడం అనేది చాలా కష్టతరమైన విషయము. ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్లు మిగతా ఉద్యోగాల్లాగా టైంకి వెళ్ళి టైంకి వచ్చేటటువంటి ఆ వసతి, ఆ వెసులుబాటు ఉండదు వచ్చేటటువంటి ఆ వెసులుబాటు ఉండదు. పండగలప్పుడు కానీ మన ఇంట్లో మనకు కావాల్సిన వారి వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే విధంగా దాంట్లో మనం భాగస్వాములు అయ్యేదానికి కూడా అవకాశం లేకుండా చాలా సాక్రిఫైజెస్ చాలా సాక్రిఫైజెస్.